రెండు వేల ఇరవై ఆరు తర్వాత గ్రహాల సంచారం ప్రకారం ఆర్థికంగా అత్యంత బలపడి కోట్లు సంపాదించేటువంటి యోగం ఉన్న నాలుగు రాశుల వారు ఇవే. అయితే వీరికి ధనయోగం భారీగా పట్టబోతుంది. ఆ రాశుల పేర్లేంటి, వారికి ఎటువంటి బలం చేకూరనుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారు రెండు వేల ఇరవై ఆరు వరకు ఉన్నటువంటి ఆర్థిక ఒడిదుడుకులన్నీ తొలగిపోతాయి. అష్టమ శని నుంచి పూర్తిగా విముక్తి తర్వాత సింహరాశి వారి యొక్క దశ పూర్తిగా తిరగబోతుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, రాజకీయాలు లేదా కాంట్రాక్టర్ రంగంలో ఉన్నటువంటి వారికి ఊహించని లాభాలు చూస్తారు. చేతుల్లో చిల్ల గవ్వలేని పరిస్థితి నుంచి కోట్లకు కోట్లు అధిపతులు అయ్యేటువంటి అవకాశం ఈ రాశి వారికి పుష్కలంగా ఉన్నాయి. వీరి మాటలకు విలువ పెరిగి సమాజంలో సంపన్నులుగా గుర్తింపు పొందుతారు. ఇక రెండవ రాశి కుంభరాశి. ఏలినాటి శని పూర్తయిన వెంటనే కుంభరాశి వారికి స్వర్ణయుగం మొదలవుతుంది. శనిదేవుడు కష్టాలను తగిన ప్రతిఫలాన్ని వడ్డీతో సహా తిరిగి ఇచ్చేసేటువంటి అవకాశం ఉండబోతుంది. వీరు చేసేటువంటి వ్యాపారాలు మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతాయి. ముఖ్యంగా టెక్నాలజీ పరిశ్రమలు లేదా